Hi friends, welcome to my channel. ఈరోజు స్పెషల్ జీరా రైస్. అన్నం రెడీగా ఉంటే జీరా రైస్ని కేవలం 5 నిమిషాలలో చేసుకోవచ్చు. ఇంగ్రీడియంట్స్ కూడా ఏం ఎక్కువగా అవసరం లేదు. మీరు నా ఛానల్ని ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రాసెస్ ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో చూసేద్దాం. వీడియో మొత్తం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని 3 స్పూన్ల గీ వేసుకోవాలి. వేడయ్యాక ఇలాచి, లవంగం, దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, స్టార్ అనాస అన్నీ ఒక్కొక్కటిగా మీ దగ్గరగా ఏం అవైలబుల్గా ఉంటే ఆ మసాలాలు వేసుకోండి. పావు స్పూన్ సాజీరా, 2 బగారా ఆకులు, 1 స్పూన్ జీరా వేసుకోవాలి. జీరా రైస్ కాబట్టి జీరా ఎక్కువగా ఉండేలా వేసుకోండి. 3 పచ్చిమిర్చీలు వేసుకొని కలుపుకోండి. తర్వాత టేస్ట్కు తగినంత సాల్ట్ వేసుకోవాలి. మిర్చీలు కొంచెం ఫ్రై అయ్యేదాకా కలుపుకోవాలి. ఆ తర్వాత అప్పుడే వండిన అన్నం వేసుకొని హాఫ్ స్పూన్ మిరియాల పొడి వేసుకొని కలుపుకోండి. జీరా రైస్లో మిరియాల పొడి వేస్తే టేస్ట్ మరింత వస్తుంది. ఒక 2 నిమిషాల పాటు చక్కగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇంతేనండి, చాలా ఈజీగా ఉంది కదా జీరా రైస్. మీరు కూడా ట్రై చేయండి. లంచ్ బాక్స్లోకి ఈజీగా జీరా రైస్ని చేసుకోవచ్చు. ఏదైనా గ్రేవీ లేదా రైతాలో జీరా రైస్ని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేసి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.